tenaliలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపురంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అయిన ఆదివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం దేవస్థాన అర్చకులు వైభవంగా నిర్వహించారు. వైకుంఠాన్ని తలపించే సప్తవర్ణాల కాంతుల వెలుగులో వైకుంఠపురం శోభాయమానంగా వెలుగొందింది. అంగరంగ వైభవంగా అలంకరించిన కళ్యాణ వేదికపై ఆసీనులైన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు వేద మంత్రాల మధ్య కన్నుల పండుగగా కమనీయంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి సాగిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు కన్నులారా వీక్షించి తరించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి శ్రీ పద్మశాలి బహోత్తమ సంఘం సభ్యులు స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు తీసుకుని వేడుకగా తరలివచ్చి స్వామివారికి సమర్పించారు. పెద్ద సంఖ్యలో ముత్తైదువులు, భక్తులు, పద్మశాలీయ సంఘాలు పాల్గొన్నారు. అలాగే డబుల్ హార్స్ మినపగుళ్ళు సంస్థ అధినేత మునకాల శ్యాంప్రసాద్ స్వామివార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. కళ్యాణ మహోత్సవంలో గోవింద నామస్మరణ భక్తుల నోట ప్రతిధ్వనించింది. ఆలయ సహాయ కమిషనర్ ఈవో మంతెన అనుపమ కళ్యాణోత్సవాన్ని పర్యవేక్షించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ అర్చకులు అళహరి రవికుమార్, సత్యనారాయణ గౌతమ్, చిట్టి యజ్ఞనారాయణ శర్మ నిర్వహించగా నిర్మలా, కేవి రమణ, తిరుపతి రాయుడు సహాయ సహకారాలు అందించారు.
గావించుకోవడం అదే కన్యాభరణం. ఆ కన్యాభరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఓం తేజోచ్ఛావృతేస్తో బాహుభ్యాం భూష్ణోస్తాభ్యాం. అయ్యా, అందువల్ల భగవత్ ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇచ్చేటువంటి భాగ్యం మనది, పుచ్చుకునేటువంటి భాగ్యం మనది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.